అందరికీ నమస్కారం. మన మేడి పండ్లు, అదే ఎర్రిపు కండువాలు, వాళ్ళని చూస్తుంటే చాలా జాలేస్తుంది. ప్రజలు ఎప్పుడో వీళ్ళ సిద్ధాంతాలను తిరస్కరించినా ప్రజలు తిరస్కరించారు అని అర్థం చేసుకోలేక ఇప్పటికీ ఎలాగైనా కమ్యూనిజాన్ని రివైవ్ అంటే పునరుద్ధరించాలి అని ఎంతో ప్రయత్నం చేస్తున్న మన హేతువాదులు ఉరఫ్ కమ్యూనిస్టులు అలియాస్ మేడిపండ్లు అంటే మన ఎరుపు కండువాల బాధ వర్ణనాతీతం. ఎరుపు కండువా అన్నలకు అక్కలకు మనం ఎంత చెప్పినా అర్థం కాదు. కానీ మన దేశ ప్రజలు, అందులోనూ మన తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎప్పుడో వీళ్ళ సిద్ధాంతాలను గొయ్యి తీసి కప్పెట్టేశారు. ప్రజలు ఎప్పుడో తిరస్కరించిన కమ్యూనిస్ట్ పార్టీని ఎలాగైనా నిలబెట్టాలి అని పేర్లు మార్చుకుని హేతువాదులు అనో రేషనలిస్ట్ అనో ఏదో ఒక పేరు చెప్పుకుంటూ జనాల్లోకి మళ్ళీ వచ్చి కమ్యూనిస్ట్ భావజాలం ఎక్కించాలి అని కొంతమంది సోషల్ మీడియాలో తెగ హంగామా చేస్తున్నారు. అందులో మన తులసక్క, రావణ, మనోహర్ ఆంటీ ముందుంటారనమాట. వీళ్ళ బాధ అర్థం చేసుకోవాలి అంటే అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒకప్పుడు 10% ఓట్ షేర్ సంపాదించిన కమ్యూనిస్టులు రాను రాను వీళ్ళ దరిద్రపు పనికిమాలిన సిద్ధాంతాలతో, చీప్ పాలిటిక్స్తో జనాలకు నరకం చూపించారు. ప్రస్తుతం ఒక్క కేరళలో తప్ప భారతదేశంలో ఇంకెక్కడా పెద్దగా ప్రభావం చూపించలేకపోతున్నారు. మన భారతదేశంలో జరిగిన 2024 ఎలక్షన్స్ పరిశీలిస్తే CPI, CPM, CPIM and L అంటే మార్క్సిస్ట్ అండ్ లెనిస్ట్. మీరు ఇంకేదో అర్థం తీసుకోమాకండి, ఎమ్ ఎల్ అంటే మార్క్సిస్టు లెనిస్టు అనమాట. వీళ్ళు సంపాదించిన ఎంపీ సీట్లు కేవలం 8. సో వీళ్ళకు వచ్చిన ఓటు శాతం మొత్తం పూర్తిగా చూస్తే కనుక 2.5% మాత్రమే. అంటే 200 మందిలో కేవలం 5గురు మాత్రమే వీళ్ళకు ఓటేశారు. 2024 ఎలక్షన్లో వీళ్ళు గెలిచిన 8 సీట్లలో కూడా 2 సీట్లు తమిళనాడులో డిఎంకే పార్టీతో పొత్తు వల్ల వచ్చినవి. రాజస్థాన్లో ఒకటి, కేరళలో ఒకటి, బీహార్లో ఇంకొక 2 వీళ్ళకి వచ్చాయన్నమాట. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి 2022 వరకు ఒకే ఎన్నికల గుర్తు మీద పోటీ చేసిన ఏకైక పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. అయితే 2019లో వచ్చిన దారుణమైన పరాజయం వలన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా వీళ్ళ యొక్క నేషనల్ పార్టీ అనే స్టేటస్ను 2023 ఏప్రిల్ 10వ తారీఖున రద్దు చేసింది. బెంగాల్లో వరుసగా 7 సార్లు అంటే దాదాపు 35 సంవత్సరాలు వీళ్ళకి అధికారం ఇస్తే వీళ్ళని వీళ్ళే వ్యతిరేకించుకుంటూ కమ్యూనిస్ట్ ప్రభుత్వానికే వ్యతిరేకంగా మళ్ళీ ఈ కమ్యూనిస్టు నక్సలైట్లుగా విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ సామాన్య ప్రజల మీద మారణ హోమం చేశారు. వీళ్ళ 34 ఏళ్ల పాలనలో వీళ్ళు చేసిన దాష్టికాలు ఎన్నో.
వీటి కారణంగానే 2006కు ముందు 40% ఉన్న ఓట్ షేర్ కేవలం 15 ఏళ్లలో అంటే 2021 నాటికి 5%కి పడిపోయింది. ఇక ఇప్పట్లో బెంగాల్లో కమ్యూనిస్టులు కోలుకోవడం సాధ్యం కాని పని. బెంగాల్ ఎలక్షన్స్ గమనిస్తే కనుక 2006కు ముందు 40% దగ్గర దగ్గరగా ఉండే వీళ్ళ ఓట్ షేర్ 2021 నాటికి కేవలం 5%కి మాత్రమే పరిమితమైంది. 2006లో 184 సీట్లు గెలుచుకున్న కమ్యూనిస్టులు 2021కి వచ్చేసరికి ఏ ఒక్క సీటు గెలవలేక, ఎలాంటి ప్రభావం చూపించలేక చతికిలబడ్డారు. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో చూస్తే కనుక 1962 నాటికి 51 ఎమ్మెల్యేలతో 10% ఓట్ షేర్తో నిలిచిన మన కమ్యూనిస్టులు నేడు ఎమ్మెల్యేల సంగతి పక్కన పెట్టండి, కనీసం సరైన క్యాండిడేట్ని కూడా నిలబెట్టలేకపోతున్నారు. 2024లో జరిగిన ఎలక్షన్లో మన ఆంధ్రప్రదేశ్లో కేవలం 0.25% ఓట్ షేర్ పరిమితమయ్యారు. తెలంగాణలో అయితే 0.5% ఓట్ షేర్ వీళ్ళు సాధించడం కూడా చాలా కష్టం అయిపోతుంది. 2024లో ఆంధ్రప్రదేశ్లో 16 సీట్లలో పోటీ చేస్తే ఒక్క సీటు కూడా గెలవలేదు. అదే 2023లో తెలంగాణలో 20 సీట్లలో పోటీ చేస్తే ఒకే ఒక్క సీటు, అది కూడా కాంగ్రెస్తో జతకూడడం వల్ల గెలవగలిగారు. గత 20 ఏళ్లలో మన తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికలు గమనిస్తే కనుక ఒకప్పుడు 50 సీట్లు గెలిచిన ఇదే కమ్యూనిస్టులు ప్రస్తుతం ఒక్క సీటు కూడా గెలవట్లేదు. 2004లో జరిగిన ఎలక్షన్లలో 26 సీట్లలో పోటీ చేస్తే 15 సీట్లలో గెలిచారు. అదే 2009లో అయితే 32 సీట్లలో పోటీ చేస్తే కేవలం 5 స్థానాలతో సరిపెట్టుకున్నారు. 2014లో ఏకంగా 106 స్థానాల్లో పోటీ చేశారు, కానీ 2 సీట్లలో మాత్రమే గెలిచారు. 2018 తెలంగాణలో 29 స్థానాల్లో పోటీ చేస్తే ఏ ఒక్క సీట్లోనూ గెలవలేకపోయారు. 2019 మన ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎలక్షన్లలో చూస్తే కనుక 14 సీట్లలో పోటీ చేశారు, కానీ ఏ ఒక్క సీట్లోనూ గెలవలేకపోయారు. వీళ్ళు ఎంత దీపస్తంభం, దిక్సూచి, గొప్ప కామ్రేడ్, ఎర్రసింహం అని ఎంత పొగిడినా ఏనాడు ఏ ఎలక్షన్లోనూ గెలవని మినుగురు పురుగులాగా వెలిగిన సీతారాం ఏచూరి గారు కూడా అస్తమించారు. 2007, 2009 ఎమ్మెల్సీ ఎలక్షన్లలో పోటీ చేసి అన్ని పార్టీల మీద గెలిచిన ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు కూడా 2021 ఎమ్మెల్సీ ఎలక్షన్లో చతికిలబడ్డారు. ఇంకో పక్క వీళ్ళు బిగ్గర్ బాస్ అని ఆకాశానికి ఎత్తేసిన బాబు గోగినేని నోటికి వచ్చినట్లు మాట్లాడి అడ్డమైన కేసుల్లో ఇరుక్కుని ఇక్కడ చట్టాలకు విలువ ఇవ్వకుండా ఎక్కడ అరెస్ట్ చేస్తారో, ఊచలు లెక్క పెట్టాలో అని భయంతో దేశం వదిలి పారిపోయి ఆస్ట్రేలియాలోని సిడ్నీలో దాక్కున్నాడు. వీళ్ళు ఎందుకింతలా బాధపడుతున్నారో మీకు అర్థమైందా? సరైన నాయకత్వం కూడా వీళ్ళకి లేదు. సీతారాం ఏచూరి గారు అస్తమించడం, దాని తర్వాత వేరే వాళ్ళు వారసత్వం తీసుకుంటారేమో అని చూస్తే ఎవరూ రాకపోవడం, సీతారాం ఏచూరి గారి బిడ్డలు కూడా ఆయన సిద్ధాంతాలను వ్యతిరేకించడం, ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారేమో చతికిలు పడడం, బాబు గోగినేని గారేమో అడ్డమైన కేసుల్లో ఇరుక్కుని దేశాలు వదిలిపెట్టి పారిపోవడం, ఇలాంటి పరిస్థితుల్లో సరైన నాయకత్వం కూడా లేక వెక్కి వెక్కి ఏడుస్తున్నారు.
ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లో వీళ్ళకి కనిపించిన ఆశాకిరణం పవన్ కళ్యాణ్. ఒకప్పుడు చెగువేరాకి అట్రాక్ట్ అయిన పవన్ కళ్యాణ్ 2019 ఎన్నికల్లో సిపిఐ, సిపిఎంలతో కలిసి ఎన్నికల్లోకి వెళ్లారు. కానీ 172 క్యాండిడేట్స్తో ఎలక్షన్లో పాల్గొన్న జనసేన పార్టీ, సిపిఐ, సిపిఎం కూటమి ఒకే ఒక్క సీటు గెలిచి ఘోర పరాజయం పొందారు. ఆ ఎలక్షన్లో కూడా కమ్యూనిస్టులు సాధించింది మాత్రం కేవలం 0.5% ఓట్లు మాత్రమే. అంటే 200 ఓట్లలో ఒకే ఒక ఓటు మాత్రమే ఈ కమ్యూనిస్టులకి వేశారు మన తెలుగు ప్రజలు. ఒక విధంగా చెప్పాలి అంటే ఈ కమ్యూనిస్టులు పవన్ కళ్యాణ్ మీద చాలా ఎక్కువ ఆశలు పెట్టుకున్నట్లే కనిపిస్తుంది. కానీ పవన్ కళ్యాణ్ గారు 2024 ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలో చేరడం, బీజేపీ తెలుగుదేశంతో కలవడం తట్టుకోలేని ఈ కమ్యూనిస్టులు నోటికి వచ్చింది వాగుతున్నారు. అయితే వీళ్ళు మర్చిపోయిన విషయం ఏంటంటే 1994 ఎన్నికల్లో ఇదే సిపిఐ, సిపిఎం పార్టీలు తెలుగుదేశంతో కలిసి ఎన్నికలకు వెళ్లి 34 సీట్లు సాధించారు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ తెలుగుదేశంతో కలిసి పనిచేయడం, sanathana dharmam తరపున మాట్లాడడం తప్పే అయితే ఆనాడు కమ్యూనిస్టులు చేసింది కూడా తప్పే కదా. పవన్ కళ్యాణ్ గారు ఇలా ఎన్డీఏ కూటమిలో చేరడం, sanathana dharmam తరపున మాట్లాడడం తట్టుకోలేని మన మేడిపండ్లు ఎలా వెక్కి వెక్కి ఏడవాలో అర్థం కాక నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు. మన రావన్న ఈ మధ్యన అప్లోడ్ చేసిన వీడియోలు చూస్తే ఈ విషయం అందరికీ అర్థమవుతుంది. మన తులసొక్క అయితే కనీసం పవన్ కళ్యాణ్ వేరే రాష్ట్రానికి చెందిన ఉప ముఖ్యమంత్రి అని కూడా మర్చిపోయింది. దామగుండం అడవులను అప్పజెప్తుంది ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. నావీ రాడార్ అనేది దేశ భద్రతకు సంబంధించిన విషయం. దాని వలన 1,95,000 చెట్లను నరికివేస్తారు అన్నది వాస్తవం. కానీ నావీ అందుకు పరిహారంగా ఇంకో 17,55,000 చెట్లను నాటుతుంది. అంతేకాదు, ఈ దామగుండం అడవులను 2010లోనే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం డిఫెన్స్కు అప్పచెప్పే బాధ్యత మొదలుపెట్టింది. దాని తర్వాత కోర్టు నుంచి స్టే ఆర్డర్ కూడా వచ్చింది. ఆ ప్రాజెక్ట్ ఒక కొలిక్కి వచ్చి అన్ని క్లియరెన్స్లు పొందిన తరువాతే ఇప్పుడు మొదలు పెడుతున్నారు. అంతేకాదు, అక్కడి దేవాలయాన్ని కానీ అక్కడి కోనేరు చుట్టుపక్కల ప్రాంతాన్ని కానీ సంరక్షిస్తాము అని PCCF ఇప్పటికే చెప్పింది. ఈ విషయం మీద నువ్వెవరినైనా సహాయం అడగాలి అంటే అది తెలంగాణలో ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్నో లేకపోతే అక్కడ ప్రతిపక్షాన్నో అడగాలి. దేవాలయాల గురించి అడగాలి అంటే అక్కడి వాళ్ళని అడగాలి. అంతేగాని వేరే రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ని అడిగావు అంటే నీ బాధ నేను అర్థం చేసుకోగలను. కానీ మొదలు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు తెలంగాణలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం ఆపాలి అనుకుంటే పెద్ద విషయం కాదు. కానీ నువ్వు వాళ్ళను నీ వీడియోలో ఒక్క మాట కూడా అనవు. కానీ ఏమాత్రం సంబంధం లేని పక్క రాష్ట్రాల ఉప ముఖ్యమంత్రులను మాత్రం నీ అవసరానికి వాడేసుకుంటావు. ఇలాంటి చీప్ పాలిటిక్స్ చూసే ఈ దేశంలో ఒక్క కేరళలో తప్ప ఇంకెక్కడా కమ్యూనిస్టులు లేకుండా తరిమి కొట్టారు. నువ్వైనా కొంచెం అర్థం చేసుకుని వీడియోలు అప్లోడ్ చేస్తావని ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను.
చివరిదాకా నా వీడియో చూశారు అంటే అయితే మీరు కమ్యూనిస్టులు అయి ఉండాలి, లేదా నా వీడియో నచ్చి ఉండాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ వేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి చెప్పండి. జై శ్రీరామ, జై హో భారత్.